గ్రామీణ ప్రాంతాలలో మాదిగ కాలనీలో హెల్త్ క్యాంప్స్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ చేపట్టడము, అదేవిధంగా బ్యాంక్ నుంచి లోన్స్ కానీ, అభివృద్ధి పథకాల గురించి పర్యవేక్షించడం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కావచ్చు, ఉన్నత విద్య కోసం చదివే పిల్లల కోసం కావచ్చు, అదే విధంగా మాదిగల అవగాహన ఇప్పుడు అన్నారు మనలకు అవగాహన లేక చదువుకుంటలేరు, టెన్త్ ఫెయిల్ అయ్యి ఇంటర్ ఫెయిల్ అయ్యి ఐటీఐ చేసుకొని ఏదేదో చిన్న చిన్న జాబులు కాంట్రాక్ట్ లేబర్ గా క్యాజువల్ వర్కర్ గా పనిచేసుకుంటూ ఆటోలు నడుపుతూ లేకుంటే బయట సరే ఎవరికి ఏదైనా అది చేయొచ్చు. కానీ ఇక్కడ అవకాశాలు ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. చదువుకోవాలనేది ఒక తపన శ్రీనివాస్ గారి లోపల కనబడ్డది. అది మనందరం కూడా మనం ఏం చేయాలా. నా ఉద్దేశం ఏంటంటే త్యాగం చేయకుండా ఈ రోజు మనం ఒక డిసిషన్ తీసుకుంటున్నామండి. జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు కంపల్సరీ కావాలా, దాని తీర్మానంలో పెడుతున్నాం. అన్న నియోజకవర్గానికి ఒక యాభై మంది ఇంటలెక్చువల్స్ తయారవ్వండి మీ నియోజకవర్గాలు మన మధ్య. దానికి కావాల్సిన ప్రోత్సాహం ప్రోత్సాహం రాష్ట్ర కమిటీ నుంచి మేము మీ నియోజకవర్గాలకు రావడం కానీ, అక్కడ మీరు మీటింగ్ మీద ఇన్వైట్ చేస్తే మేము రాకపోతే మమ్మల్ని అడగండి. మా నుంచి గైడెన్స్ కానీ, ప్రోత్సాహం కానీ, ఎంకరేజ్మెంట్ కానీ రాష్ట్ర కమిటీ నుంచి, జిల్లా కమిటీ నుంచి ఉంటది. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే నియోజకవర్గ స్థాయిలో మీరు ఎందుకంటే ఇప్పుడు మంచిర్యాల మంచిర్యాల కాన్స్టిట్యున్సీ, ఇంకొక కాన్స్టిట్యున్సీ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ, పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ, అది మన రిజర్వ్ కాకపోయినా మన కమిటీ ఉండాలి. అంటే మన ఒక ఇంటలెక్చువల్ ఫోరం ఒక నియోజకవర్గ కమిటీ ఉంటే ఆడ సాధిస్తాం. రేపు ఎవరు టికెట్ వచ్చినా రాకపోయినా నీ సమస్యల మీద నువ్వు పోరాటం చేయడానికి, అడగడానికి నీకు దమ్ము ధైర్యం ఉంటుంది. కాబట్టి ఒక యాభై మంది తోటి మీరు మినిమం ఒక యాభై మంది, నియోజకవర్గం అంటే ఐదు నుంచి ఆరు మండలాలు, వంద నుంచి నూట ఇరవై విలేజ్లు ఉంటాయి. నూట ఇరవై విలేజ్లు అంటే విలేజ్ కి నలుగురు ఐదుగురు మన వాళ్ళు కంపల్సరీ ఉద్యోగస్తులు ఉంటారు. ప్రతి గ్రామంలో నలుగురు ఐదుగురు ఉంటారు. మా గ్రామంలో డెబ్బై మంది ఉద్యోగస్తులు ఉన్నాం. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ప్రతి గ్రామంలో మినిమం నలుగురు ఐదుగురు పది మంది ఉంటారు. గ్రామానికి ఒక్కటి తీసుకున్నా నీకు యాభై కాదు వంద మంది తోటి రాష్ట్ర నియోజకవర్గ కమిటీ మీరు వేసుకోవచ్చు. అంటే ఆ తపన, ఆ కమిట్మెంట్, ఆ డెడికేషన్, జేబులో చేయి పెట్టి ఒక పది రూపాయలు ఇద్దాం, ఛార్జీలు పెట్టుకొని పోదామని ఒక నా సమాజానికి ఏం చేసినాం, అంబేద్కర్ రిజర్వేషన్ ఇచ్చాడు ఉద్యోగం చేసినాం తప్ప ఇంకా మరి నేను ఏం చేస్తున్నా? సమయం ఇచ్చేటోళ్ళు సమయం ఇవ్వాలి, డబ్బులు ఇచ్చేటోళ్ళు డబ్బులు ఇవ్వాలి, మేధాస్సు ఇచ్చేటోళ్ళు మేధాస్సు ఇవ్వాలి, ఏది ఇచ్చేటోళ్ళు అలా ఇస్తే కాన్షీరామ్ గారు అది ప్రూవ్ చేసిండు. సో కాబట్టి నా రిక్వెస్ట్ అది ఒకటే.